గద్దర్ ఫౌండేషన్ చైర్పర్సన్గా ప్రొఫెసర్ శాంత గారు అలాగే ముఖ్యంగా సభ్య ఫౌండేషన్ ని అన్ని విధాలుగా గైడ్ చేస్తున్న శ్రీ సి ఆంజనేయ రెడ్డి గారు ఫౌండేషన్ తోడుపాటు ఉన్న అనేక మంది నాన్నగారితో కలిసి పనిచేసిన మిత్రులు వాళ్ళందరూ కూడా ఈరోజు సభలో మాట్లాడడం సభకు రావడం రెండు వేల ఇరవై నాలుగు జనవరి థర్టీ ఫస్ట్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి మరియు రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి వారు శ్రీ బట్టి విక్రమార్గ గారి ఆధ్వర్యంలో ఇదే రవీంద్ర భారతిగా గదర్ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం ప్రకటించడం కూడా జరిగింది దాంట్లో భాగంగా గద్దర్ ఫౌండేషన్ ఏర్పడినప్పటి నుంచి కూడా గద్దలంగా రాసిన సాహిత్యము వేలాది కొద్ది పేజీలు అవన్నీ కూడా తిరిగి ప్రజలకు అందించే కార్యక్రమంలో భాగంగా జయంతి రోజు ప్రతి పాఠకు కథ ఉంది పాఠకు జీవకమే అనే పుస్తకావిష్ఠం ప్రజలకు అంకితం చేస్తూ మనం రెండు పుస్తకాలు తీసుకురావడం జరిగింది ఆ తర్వాత నానపై కాల్పులు జరిపిన ఏప్రిల్ ఆరున కూడా మనం జరుపుకుంటాము అట్లాగే వర్ధంతి కూడా ప్రథమ వర్ధంతికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి వారు శ్రీ మట్టి విక్రమార్క గారు మరియు సీతక్క గారు ఇక వారి మంత్రివారి సహచరులు అనేక మంది మొదటి వర్ధంతికి రెండు ప్రకటనలు చేశారు ఒకటి స్మృతి వనాన్ని గద్దల ఫౌండేషన్ తరఫుతో ఏర్పాటు చేయాలని వాటికి సంబంధించిన డిజైన్స్ని ప్రతిపాదించమని అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి డెలిగేషన్గా రెండుసార్లు మేము వెళ్ళి కలవడం జరిగింది డెలిగేషన్గా వచ్చిన సభ్యుల్లో ముఖ్యంగా అల్లం నారాయణ గారు శ్రీ అల్లం నారాయణ గారు అలాగే శ్రీ గంటా చక్రపాణి గారు వైస్ ఛాన్సలర్ అంబేద్కర్ యూనివర్సిటీ శ్రీ ఆంజనేయ రెడ్డి గారు ప్రొఫెసర్ శాంతా సిన్హారు చైర్పర్సన్ గారు మరో దఫా వెళ్ళిన సందర్భంలో కూడా మా సభ్యులు పృథ్వీ గారు ఈ మధ్యకాలంలో కలిసిన దాంట్లో కొండ విశ్వేశ్వర రెడ్డి గారు గడ్డ వినోద్ గారు గోరెట్టి వెంకన్న గారు ఇలా డెలివేషన్లో కలుస్తూ రాష్ట్ర ప్రభుత్వం విన్న కోసం మళ్ళీ ఒకసారి గుర్తు జరిగే ప్రజలే గద్దలున్న వారసులు అనే పూర్తి విశ్వాసం మేము ప్రకటించడమే కాదు చెప్పడమే కాదు అది ఆచరణలో కూడా మనం చూస్తా ఉన్నాం గద్దరల్ల ఒక సాహిత్యం కే పరిమిత కాలేదు అందరూ మనతో కలిసి పనిచేసిన వాళ్ళు ప్రజా పోరాటంలో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామిక విలువలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఏ ప్రభుత్వాలైనా పార్టీలైనా వీళ్ళందరూ పోరాటం చేసిన అనేక సేవలను ఒక విద్యాలయం ఒక చదువుతో పాటు తను ఒక హాస్పిటల్ నిర్మాణం చేయాలని ప్రజలకు అంకితం చేయాలని అట్లాగే తూపురాన్లో చెరువు టు చెరువు ప్రోగ్రాం తీసుకొని సాగునీరు తాగునీరుకి ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని నిర్ణయం సాధించారు ఇలా అనేక కార్యక్రమాల్లో అంటే ఒక పోరాటమే కాదు క్షేత్ర స్థాయిలో తెలంగాణ వచ్చినాక కూడా తాను నిర్మాణమైన కార్యక్రమాలు గదర్ ఫౌండేషన్ ఉన్న అనేక లక్ష్యాలు ఒకటి కొత్త కళాకారులు కవులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అనేక మందిని విద్య వైపు నడిపించడం అట్లాగే నానా ఆసుకవిగా అనేక చోట్ల తన పాటలని పాడుతూ వచ్చాను అవన్నీ సేకరిస్తూ ఉన్నాము అవన్నీ తిరిగి ప్రజలకు అందించే కార్యక్రమం ఈ రెండవ వర్గానికి గదర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక ప్రకటన చేయడం జరిగింది గదరన్న యాదలో అనేక పాటలు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వచ్చినవి అన్నీ కూడా ఆ పాటలన్నీ కూడా ప్రజలు గదరన్న పంపించే మీద ఉన్న ప్రేమతో ఆప్యాయతో గదరన్న ఉన్నాడు అనే భావంతో రాసుకున్న పాటలన్నీ కూడా త్వరలోనే ఇప్పుడు మనం రెండు చేసి ఆవిష్కరించబోతాము అవన్నీ కూడా రాసిన వాళ్ళకి అందించబోతాము మిత్రుల ఈరోజు గద్దరన్న భౌతికంగా లేకపోవచ్చు కానీ గద్దరన్న ఇచ్చిన స్ఫూర్తి ఈ నూట యాభై పాటలు ఎవరైతే పంపించారో వాళ్ళందరూ కూడా ఆ స్ఫూర్తిదాయకంగా మేము తీసుకుంటాము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రుల ఫౌండేషన్ ఏర్పాటు రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనంలో జరిగింది అట్లాగే రవీంద్ర భారతిని జయంతికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ గద్దం ఫౌండేషన్ మేజర్ స్టేక్ హోల్డర్గా జీవో రిలీజ్ చేయడం జరిగింది దాంతోపాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రవీంద్ర భారతిని గద్ద ఫౌండేషన్ కేటాయించడం రాష్ట్ర ప్రభుత్వం గద్దరన్న ఆలోచన గద్దరమ్మ తీసుకున్న అనేక కార్యక్రమాల్లో సంక్షేమ కార్యక్రమాల్లో మేము ముందుండి నడిపిస్తున్నామని చెప్పి ప్రకటించడం కాదు వాళ్ళు కార్యాచరణ రూపం కూడా ముందుకు తీసుకెళ్తున్నారు అనేది ప్రజల భావన ఉంది కావున ఈ సభకు ఉదయం నుంచే ప్రజలందరూ తరలి వచ్చి గదిరన్నకు ఘన నివాళులు అర్పిస్తూ ఈ సమయం వరకు వేచి ఉండి కవులు కళాకారులు నాన్నతో కలిసి పనిచేసిన గదిరన్నతో కలిసి పనిచేసిన అనేక మంది వాళ్ళ అమూల్యమైన నివాళులు అర్పించారు మెసేజ్ గురించి చెప్పారు ఇంకా చాలామంది వారి సమయం కేటాయించలేకపోయాం వాళ్ళు కూడా ఇప్పుడు పిలిచి సభకు ఆహ్వానిస్తాము వాళ్ళు కూడా వాళ్ళ మెసేజ్ ఇవ్వాల్సింది కోరుతాము మిత్రుల మా ప్రధానమైన లక్ష్యం గద్దరన్న కళాక్షేత్రాన్ని నిర్మాణమే గద్దరన్న కళాక్షేత్ర నిర్మాణంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుండే నడిపించాలని చెప్పి సాభావేదికగా మీ అందరినీ కోరుతున్నాను ఈ అవకాశం రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇచ్చినందుకు అట్లాగే సంస్థ తోడుపాటుగా ఉన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రుల రాయకులు ఒక ముఖ్యమైన ఘట్టాన్ని పూర్తి చేద్దాము గదరన్న యాదిలో